పరమాత్మ స్వరూపులకు, విశ్వాత్మ స్వరూపులకు అనంత కోటి ఆత్మ ప్రణామములు. మరి ఈరోజు మహా అద్భుతమైనటువంటి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క దివ్య జ్ఞానాన్ని మనం మరొకసారి షేర్ చేసుకుందాం. ఎంత చక్కగా వివరించారో. సకల ప్రాణులందు, సర్వ జీవులందు, సకల మానవాళి యందు మరి ఆత్మశక్తి శ్వాస రూపంలో సంచరిస్తున్న కాళీమాత, ఓ కాళీమాత, కాళికాంబ, హంస కాళికాంబ అని. ఆ హంస కాళికాంబ, ఆ శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసాలను మనం గమనించినట్లయితే ఆ శ్వాసే మన యొక్క ఆత్మశక్తి. ఆ ఆత్మశక్తి మన శ్వాస రూపంలో సంచరిస్తుంది సర్వ ప్రాణులందు కూడా అని వీరబ్రహ్మేంద్ర స్వామి చక్కగా తెలియపరిచినారు. అదే అంటున్నారు వీరబ్రహ్మేంద్ర స్వామి, సర్వదేవతలకు సర్వదేవతలకు సదనమ్ము దేహమ్ము, గుడులకేగి పాట్లు పడగనేల, గుడులకేగి పాట్లు పడగనేల, నేను మేను సందు నిలుచును బ్రహ్మంబు, నేను మేను సందు నిలుచును బ్రహ్మంబు, కాళికాంబ హంస కాళికాంబ. సర్వదేవతలకు, సమస్త దేవులకు, దేవతలకు సదనమ్మ దేహము, ఈ దేహమే దేవాలయము, ఈ శరీరమే దేవాలయము. గుడులకేగి పాట్లు పడగనేలా, ఈ దైవము మన శరీరములోనే ఉన్నాడు, ఈ దేహములోనే ఉన్నాడు, సర్వదేవతలు ఈ శరీరంలోనే ఉన్నాయి, సర్వదేవుళ్ళు కూడా ఈ యొక్క శరీరంలోనే ఉన్నారు. అందుకే చెప్తున్నారు, సర్వదేవతలకు సర్వదేవతలకు సదనమ్ము దేహమ్ము, గుడులకేగి పాట్లు పడగనేల. గుడుల చుట్టూ తిరుగుతున్నాం, గుడుల చుట్టూ తిరుగుతున్నాం, దేవాలయాల చుట్టూ తిరుగుతున్నాం, దేహం అనే దేవాలయాన్ని మరిచి గుడులకు ఎగుతున్నాం. గుడులకు పోవలసింది ఎందుకంటే గుడిలో ఉన్నటువంటి దేవుడు ఈ దేహం అనే దేవాలయంలోనే ఉన్న దేవుడే, ఈ దేహంలో ఉన్న దేవుడే ఆ గుడిలో ఉన్న దేవుడు అని గ్రహించలేకపోతున్నారు. గ్రహించేందుకే గుడులు గోపురాలు మనం మన యొక్క జీవిత పరమార్థంలో తెలుసుకోవలసినటువంటి అనంతమైనటువంటి జ్ఞానము. అదే అంటున్నారు, సర్వదేవతలకు సదనమ్ము దేహమ్ము, గుడులకేగి పాట్లు పడగనేల, గుడులకేగి పాట్లు పడగనేల, నేను మేను సందు, నేను మేను సందు నిలుచును బ్రహ్మంబు, కాళికాంబ హంస కాళికాంబ. ఎక్కడున్నారంటే నేను మేనులందు, ఈ శరీరము మనసు అనే నేను మధ్యలో ఆ సందులో ఉన్నాడు, నిలుచునున్నాడు బ్రహ్మంబు, దైవం లోపలే ఉన్నాడు. అహం బ్రహ్మస్మి తత్వమసి మమాత్మ సర్వభూతాత్మ. ఈ సర్వ దేవతలకు సర్వ దేవుళ్లకు ఈ దేహమే దేవాలయం అని చక్కగా వివరించారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. వారి యొక్క అనంతమైన జ్ఞానాన్ని మనం తెలుసుకొని ధ్యాన సాధన ద్వారా మన యొక్క చైతన్య శక్తిని మనం తెలుసుకొని మన యొక్క జీవితాన్ని అద్భుతంగా జీవిద్దాం. ప్రతి ప్రాణి పట్ల, ప్రతి జీవి పట్ల మనం కరుణ, ప్రేమ, దయతో కలిగి ఉందాం. సర్వ జీవో సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. సూక్ష్మంలో జ్ఞానము, సూక్ష్మంలో మోక్షము.
సూక్ష్మములో మోక్షం తెలుసుకుందాము సాధన ద్వారా. జై హో వీరబ్రహ్మేంద్ర స్వామి, జై హో. అనంతకోటి ఆత్మ ప్రణామములు. Thank you, thank you.